అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్ళిచూపులు పార్ట్ ఫోర్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మానస ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చింది. హాల్లో ఎవరూ లేరు. నిదానంగా కిచెన్ వైపు వెళ్ళింది. అర్జున్ కుర్చీలో కూర్చొని తింటున్నాడు. పక్కనే నిలబడి సుగుణ వడ్డిస్తోంది. తన వడ్డిస్తున్న తీరు చూస్తుంటే అతనంటే సుగుణకు ఇష్టం అనే విషయం తెలుస్తోంది. రండి రండి అన్నాడతను మానసను చూసి. మానస నిదానంగా లోపలికి వెళ్ళింది. కూర్చో అంది సుగుణ మానసకు ప్లేట్ పెట్టి. మానస వెంటనే కూర్చోలేదు, సైలెంట్గా నిలబడింది. పర్లేదు కూర్చోండి, మీరు ఇక్కడ దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు అన్నాడు. ఏంటో అతని మాటలు మాత్రం తన మీద మంత్రంలా పనిచేస్తున్నాయి. లేదంటే తను అతనితో కలిసి ఆఫీస్ వరకు, అక్కడి నుండి ఇంటి వరకు వచ్చేదా అనుకుంది మనసులో. తను కూర్చోగానే సుగుణ వడ్డించింది. అతను లేచి చెయ్యి కడుక్కున్నాడు. సుగుణ, నేను సాయంత్రం రావడం లేటు కావచ్చు, నా కోసం తినకుండా ఎదురు చూడకు, తినేసి పడుకో, నేను బయట తినేసి వస్తాను అన్నాడు. అలాగే అంది ఆవిడ. మీరు మీ ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్పండి, లేదంటే వాళ్ళు కంగారు పడతారు కదా అన్నాడతను మానస వైపు. మానస ఏమీ మాట్లాడలేదు, సైలెంట్గా ఉంది. అడగడం మర్చిపోయాను, ఇంతకు మీ పేరు చెప్పలేదు అన్నాడు. మానస అంది. Very nice name, my name is Prasad అన్నాడు. ప్రసాదా? ఆఫీస్లో అర్జున్ ప్రసాద్ అని ఉంది. ఎంతో మంచిగా ఉన్న అర్జున్ పేరును వదిలేసి ఆ వెనకాల ఉన్న తోకను ఎందుకు చెప్తున్నాడు అనుకుంది మానస. మీరేమీ ఇబ్బందిగా ఫీల్ కావద్దు, ఇది మీ ఇల్లే అనుకోండి, మీ ఫ్రెండ్ వచ్చేంతవరకు అన్నాడు. ఊ అంటూ తలాడించింది మానస. అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే సుగుణ మానస దగ్గరకు వచ్చింది. మానస, ఎందుకు ఇంట్లోంచి వచ్చేశావు అంది. మానస సైలెంట్గా ఉండిపోయింది. సరే సరే, నీకు ఇబ్బందిగా ఉంటే చెప్పకు అంది. మానస తినేసి ప్లేట్ తీసి సింకులో పెట్టింది. నువ్వు వెళ్ళు ఇంకా అంది సుగుణ. నేను ఒకసారి ఇల్లు చూడొచ్చా అంది మానస నిదానంగా. ఇల్లు చూస్తావా అంది సుగుణ అనుమానంగా. ఆవిడ అంత అనుమానంగా అడగడంతో మానస సైలెంట్గా తనకు కేటాయించిన గదిలోకి వెళ్ళిపోయింది. అన్నయ్య వదినల గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. నా గురించి వెతకడం మొదలుపెట్టి ఉంటారా, పోతే పోయింది అనుకొని సైలెంట్ అయిపోయి ఉంటారా అని ఆలోచనల్లో పడింది. సాయంత్రం అయింది. మేడం, కాఫీ తాగుతారా, టీ తాగుతారా అన్నాడు ఒక ఆయన వచ్చి. నాకేం వద్దు అంది. అయ్యో అలా అనకండి మేడం, ఈ విషయం మా సార్కి తెలిస్తే మా మీద కోప్పడతాడు అన్నాడు. మీ పేరేంటి అంది. విశ్వనాథమ్మ, మా సారు మాత్రం పల్లి అంటారండి అన్నాడు. పల్లినా, అదేం పేరు అంది. నేను పల్లీల వంట చేయడంలో చెయ్యి తిరిగిన వాడినట, అందుకే అలా అంటారంట అన్నాడు. మానసకు నవ్వు వచ్చేసింది. సరే నాకు ఏదైనా పర్లేదు, నేను వచ్చి తాగుతాను పదా అంది. అమ్మ, మీరు అక్కడికి రావద్దు, సుగుణమ్మ గారు ఎవరో సార్తో మాట్లాడుతున్నారు, ఈ టైంలో ఎవరైనా వెళ్తే ఆమెకు కోపం వచ్చేస్తుంది అన్నాడు. అదేంటి, మనం వెళ్తేనే కోపం వచ్చేస్తుందా అంది.
ఆ సారుతో మాట్లాడేటప్పుడు వెళ్తే కోపం వస్తుంది అన్నాడు. సరే నేను రానులే అంది. మేడం నేను ఇలా చెప్పినట్టు ఆమెతో చెప్పకండి, తెలిస్తే గయ్యాలిలాగా అరుస్తుంది రాక్షసి అన్నాడు కోపంగా. అదేంటండి మీకు ఆవిడ అంటే అంత భయమా అంది. అవునమ్మా, ఈ మహాతల్లి రాకముందు చాలా బాగుండేది. మా జీవితం జీతం రెండు. ఈ మహాతల్లి వచ్చాక ఇలా తయారయ్యాం అన్నాడు. మానసకు అతన్ని చూస్తే జాలేసింది. ఆవిడ మీ సారుకు ఏమవుతుంది, అతని భార్యనా అంది. ఇదే సరైన సమయం అర్జున్ గురించి తెలుసుకోవడానికి అనుకుంది. ఛీ, ఆవిడ మా సార్ భార్య ఏంటి, ఊరు పేరు లేని దానిలా వచ్చి ఇక్కడ చేరింది. ఇప్పుడేమో మా అందరి మీద పెత్తనాలు చేస్తోంది అన్నాడు. అంటే అంది మానస. ఆవిడ ఎవరో మా సారుకు తెలియదమ్మా. మా సారు ఒకసారి మీటింగ్ కోసం ఏదో ఊరు వెళ్ళారు. వచ్చేటప్పుడు ఈవిడను వెంటబెట్టుకొని వచ్చారు. అడిగితే పాపం ఆవిడకు ఎవరూ లేరంట పల్లి, మన ఇంట్లోనే ఉంటుంది అన్నారు. ఆ రోజు పిల్లిలా వచ్చింది, ఈరోజు పులిలాగా తయారయ్యింది అన్నాడు. మీకు ఆవిడ మీద కోపం ఉన్నట్టుంది అంది. అవునమ్మా, ఈవిడ రాకముందు మా ఆవిడ కూడా ఇక్కడే పనిచేసేది. ఈవిడ పుణ్యమా అని మా ఆవిడను ఈ ఇంట్లో నుండి పంపించేసింది అన్నాడు. అయ్యో పాపం అంది మానస. పాపం మాది కాదమ్మా, ఆవిడదే. మా ఉసురు ఊరికే పోదులేమ్మా అన్నాడు. పాపం అలాంటి మాటలు అనకండి, ఆవిడకు మీ సారంటే ఇష్టం ఉన్నట్టుంది అంది. అది ఇష్టం కాదమ్మా, ఈ ఆస్తి మీద కన్నేసింది అన్నాడు. ఇవన్నీ మీకెలా తెలుసు అంది. ఎందుకంటే మా సారుకు ఇంతకు ముందే పెళ్ళైపోయింది. అప్పటి నుండి మా సారుకు పెళ్లి మీద మంచి అభిప్రాయం లేదు అన్నాడు. ఏంటి అర్జున్కి ఇంతకుముందే పెళ్ళయిందా అంది సడన్గా. నేనేంటి ఇలా అన్నాను అనుకొని, అదే మీ అర్జున్ సారుకు పెళ్ళయింది అంటే నమ్మేలా అనిపించడం లేదు, అందుకే అవన్నీ మరో రోజు చెప్తానమ్మా, ఇప్పుడు కాదు అనేసి అతను వెళ్ళిపోయాడు. మానసకు మనసులో తెలియని బాధ. అతనే తన అర్జున్ అవునో కాదో తెలియదు కానీ అతనికి పెళ్ళయింది అనే మాట వినగానే ఎక్కడో కూరుకుపోయిన ఫీలింగ్ కలిగింది మానసకు. అతని పెళ్ళాం అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఆ మాట అనుకోగానే ఆఫీస్లో అతని మొహం కోపంగా ఉండడం గుర్తొచ్చింది. నన్ను చేసుకునే అతనికి ఆల్రెడీ పెళ్ళయింది, అతని పెళ్ళాం అతన్ని వదిలి వెళ్ళిపోయింది అని నేను అన్నప్పుడు అతనికి తన భార్య గుర్తొచ్చిందేమో పాపం అనుకుంది. ఆ రాత్రి నిజంగానే అతను అన్నట్టే లేటుగా వచ్చాడు. మానస సుగుణతో పాటే భోజనం తిని రూంలోకి వచ్చింది. వచ్చినప్పటి నుండి రూంలోనే ఉండడం మానసకు ఇబ్బందిగా ఉంటే హాల్లో కూర్చుంది. హలో మేడం, తిన్నారా అన్నాడతను మానసను చూసి. సుగుణ పడుకుందేమో, అతను వచ్చినా బయటకు రాలేదు అనుకుంది. ఏంటి పడుకోలేదా మీరింకా అన్నాడు. లేదు అంది. ఏమైంది, ఏమైనా ఇబ్బందిగా ఉందా అన్నాడు. ఇబ్బంది ఏమీ లేదు, వచ్చినప్పటి నుండి రూమ్లోనే ఉండడం వల్ల కొంచెం అనీజీగా ఉంది అంది. లోనే ఎవరు ఉండమన్నారు, సరదాగా కాసేపు ఇల్లు చూడొచ్చు, మరి కాసేపు వెజిటేబుల్ షెడ్ చూడొచ్చు, ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉండొచ్చు కదా అన్నాడు.
ఈయనేమో ఇల్లు చూడొచ్చు అంటున్నాడు, ఆవిడేమో నన్ను అనుమానంగా చూస్తుంది, మరి ఎలా చూడాలి అనుకొని రేపు అలాగే చేస్తాను అంది. సరే గుడ్ నైట్ అన్నాడతను. ఒక్క నిమిషం అంది మానస. మా ఫ్రెండ్ రావడానికి ఖచ్చితంగా నాలుగు రోజులు పడుతుందా? మీకు కుదిరితే కాస్త తొందరగా రమ్మని చెప్పగలరా? ఇలా మీ ఇంట్లో ఎన్ని రోజులని ఉండగలను అంది. అలాగే అనేసి అతను పైకి వెళ్ళిపోయాడు. మానస కూడా వెళ్ళి పడుకునేసింది. మరుసటి రోజు అతను ఆఫీస్కు వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. ఆ రోజు అతను మానసకు ఇల్లు చూపించాడు. తన బుక్స్ కోసం ఏర్పాటు చేసుకున్న చిన్న లైబ్రరీని కూడా చూపించాడు. వెజిటేబుల్ షెడ్డు అన్నీ చూపించాడు. కానీ అతని గది మాత్రం చూపించలేదు. అతని గది చూస్తానని మానస కూడా అడగలేదు. అతను మానసతో అంత సమయం గడపడం సుగుణకు నచ్చలేదు. అందుకే మధ్యాహ్నం భోజనం తినకుండా అలిగి పడుకుంది. మానస మాత్రం అతనితో కలిసి తిని తన రూమ్కి వెళ్ళి పడుకుంది. అతను పక్కనుంటే మానసకు బాగుంది. అతని గురించే ఆలోచిస్తూ పడుకుంది. అతనే తను అర్జున, అందుకే నాకు ఇలా అనిపిస్తుందా? ఒకవేళ అతనే తన అర్జున్ అయితే అతనికి నేను గుర్తులేనా? అలాంటప్పుడు ఇంకా అర్జున్ మీద ఆశపడడం తప్పు అనుకుంది. ఆ మరుసటి రోజు అతను అతనితో పాటు సుగుణను కూడా తీసుకెళ్లాడు. ఆ రెండు రోజుల్లో మానసకు పల్లి ఆప్తుడయ్యాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాము. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.